Telugu Vaibhavam ఛానల్కి అందరికీ స్వాగతం. మనం తెలుగు వ్యాకరణానికి సంబంధించినటువంటి వివిధ అంశాల మీద మనం వీడియోలు చేస్తున్నాం. అలాగే ఇవాల్టి అంశం వచ్చేసి గుణసంధి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవాళ మనం గుణసంధి గురించి తెలుసుకుందాం. గుణసంధి ఇక్కడ ఏ, ఓ, అర్ ఈ మూడు అక్షరాలకి గుణములు అని పేరు. ఇక్కడ ఈ గుణాలకు సంబంధించిన సంధి కాబట్టి దీన్ని గుణసంధి అని అంటారు. మళ్ళీ ఒకసారి వినండి. ఏ, ఓ, అర్ ఈ మూడు అక్షరాలని గుణములు అని పిలుస్తారు. ఆ గుణములతో సంబంధం ఉంది కాబట్టి ఈ సంధిని గుణసంధి అంటారు. దీనికి సూత్రం ఉంది. సూత్రం ఏం చెప్తుందంటే అకారమునకు ఈ ఊరులు పరమగునప్పుడు క్రమముగా ఏఓ అర్లు ఆదేశమగును అనేది దీని యొక్క సూత్రం. ఇప్పుడు సూత్రం యొక్క వివరణ మనం చూసినట్లయితే అకారమునకు అన్నాడు. అకారమునకు అంటే మనకు తెలిసిన విషయమే, సంధిలో రెండు పదాలు ఉంటాయి, పూర్వపదం, పరపదం. పూర్వపదం చివర ఉన్నటువంటి ఈ వా అనేటువంటి అక్షరంలో ఆ అనేటువంటి అచ్చు ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ అనేటువంటి అచ్చు పరమైంది. అలాగా అకారమునకు ఈ పరమైంది కాబట్టి ఇక్కడ మన సూత్రం ప్రకారం ఏం జరుగుతుంది, అకారమునకు ఈ ఊరులు పరమైనప్పుడు అంటే ఇలా ఎదురుగా వచ్చినప్పుడు క్రమముగా అన్నాడు, అంటే వరుసగా. అంటే ఈ వచ్చినప్పుడు ఏ వస్తుంది, ఊ వచ్చినప్పుడు ఓ వస్తుంది, రు వచ్చినప్పుడు అర్ వస్తుంది అన్నమాట. క్రమముగా అంటే వరుసగా అని. ఈ ఊరులకు ఏఓ అర్లు వస్తాయి. దేవా ప్లస్ ఇంద్రుడు అన్నప్పుడు దేవేంద్రుడు అనే రూపం వస్తుంది. అలాగే మహా ప్లస్ ఉత్సవం అన్నప్పుడు మహోత్సవం అనే రూపం వస్తుంది. అలాగే దేవా ప్లస్ ఋషి దేవర్షి. ఇక్కడ మీరు చూసినట్లయితే పూర్వ స్వరం స్థానంలో అకారం ఉంది ప్రతి చోట. అలాగే పరస్వరం స్థానంలో ఈ ఊరు అనేటువంటి అక్షరాలు వచ్చినాయి. వీటికి క్రమంగా ఏఓఆర్లు ఏఓఆర్ అనేటువంటి అక్షరాలు ఆదేశం అవడం జరిగింది. ఇలాగా ఏఓఆర్లు ఆదేశంగా వచ్చేటువంటి ఈ సంధిని మనం గుణసంధి అని పిలుస్తాం. ఇవాళ ప్రశ్న, గుణములని వేటికి పేరు? ఆ, ఈ ఊరు, ఆ, ఏఓఆర్ ఈ, ఆ, ఈ, ఏ, ఈ, ఐ, ఔలు. ఈ ప్రశ్నకి సరైన సమాధానాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కండి. మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే వాటిని కామెంట్ రూపంలో చెప్పినట్లయితే వాటికి నేను సందేహాలు ఉన్నట్లయితే వాటికి జవాబులు ఇవ్వడం జరుగుతుంది.